నేను బయలుదేరతా యాందాకైనా మంచిదే ఎవరైవ సంగతి ఏందో ఎవరైనా లెక్క ఏందో కూడా లెక్కలు తీతామని మనవి చేస్తా ఉన్నా ఈ రకంగా మనం ముందుకు పోవాలి ఒక్క మాట నేను ఉన్నదా ఇలా ఇయల ఈ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ నయవంచక ప్రభుత్వం సంక్షేమంలో ఫెయిల్ నీళ్ళలో ఫెయిల్ పొలాలకు నీళ్ళు సాగు నీళ్ళలో ఫెయిల్ కరెంటు సరఫరాలో ఫెయిల్ రైతు బంధులో ఫెయిల్ విత్తనాలు ఎరువులు సరఫరాలో ఫెయిల్ ఫెయిల్ ధాన్యం కొనుగోలులో ఫెయిల్ పల్లెలు పట్టణాల అభివృద్ధిలో ఫెయిల్ భూముల ధరలు పెంచడంలో ఫెయిల్ మరి దేంట్లో పాస్ అయిచబడితే అటు ఒర్రుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుడు అబద్ధ వాగ్దానాలు చేసుడు అగో కమిషన్ అట ఇరవై ముప్పై శాతం కమిషన్లు తీసుకున్నాడు సంచులు నింపుడు సంచులు మోసుడు అంతేనా కరెక్టేనా ఈ మాట అన్నా కరెక్టేనా నేను చెప్పి అన్ని ఫెయిల్ అయిందా ఈ ప్రభుత్వం నిజమైతే ఒకసారి చేతులు లేవటరు దయచేసి స్టేజ్ మీద లేవటరా ఫెయిల్ అయినా ఈ మాట ఇరవై శాతం ముప్పై శాతం కమిషన్లు అని నేను అంటలేను నేనంటలేను ఎవరన్నారు స్వయంగా ఆర్థిక మంత్రి చాంబర్కు పోయి రెండు వందల మంది కాంట్రాక్టర్లు వాళ్ళు లొల్లిపెట్టి మమ్మల్ని ఇరవై ముప్పై శాతం కమిషన్ అడుగుతుండ్రు ఇది ఏమన్యాయం అని చెప్పి సెక్రటరియట్లో చెప్పిన మాట నేను చెప్తా ఉంది ఈ విధంగా మాజీ సర్పంచ్లు పాపం వాళ్ళు పనిచేసిన మా ఆ బిల్లులు అంటే వాళ్ళ గోస ఉంచుకుంటా ఉన్నారు వాళ్ళేం పాపం చేసినారు ఈ విధంగా ఘోరం ఇంకా ఈ అందానికి ఈ అందానికి ఏం మాట్లాడతారు కేసీఆర్ నువ్వు రా అసెంబ్లీకి ఏ నీ కాయగలు కూడా ముచ్చట్లుంటాను కా పిల్లలు అడిగితేనే మీ జవాబు చెప్తలేరు పిల్లలు అడిగితేనే చెప్తలేరు ఉన్నది ఉన్నట్టు నిలబెడితే ఆ ఆర్థిక మంత్రి అసెంబ్లీలో లేచి ఇరవై శాతం కమిషన్ తీసుకుంటాను కేటీఆర్ మాట్లాడితే ఆయన లేచి భుజాలు దడుముకుంటాడు నీకెందుకు ఆయన బాధ నువ్వు తీసుకుంటున్న నీకు బాధ ఉండాలి కదా లేచి పేదలు ఉల్లిపెడతా ఉన్నాడు ఆయన అసెంబ్లీలో ఈ విధంగా చాలా గందరగోళంగా అవివేకంతో అజ్ఞానంతో చాలా ఘోరం చేసి అడ్డమైన అని చెప్పాను దాంతో మనం కూడా గోల్మాలైపోయాం పోదాం తిమ్మక్క అంటే వాడు గుళ్ళే మనం సల్లే ఆ గతికి తెచ్చింది ఇలా ప్రజల గతి మరి మనం కూడా ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఆవేశం కాదు గాడిదలకు గడ్డేసి బలరకు పాల్పడితే వస్తాయి వస్తాయా మరి ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించాలి ఓ తమ్ముడు హైదరాబాద్లో ఆయన ఇల్లుగులో కొడితే కేసీఆర్ అన్నా యాడున్నావు నువ్వు రావాలి కట్టి వాన్ చేతుల పడితే యుద్ధం అంది చేయమని పడుతుంది అంతేనా ఇది కూడా విచారిస్తాలి ప్రజలు మీకు అర్థం కావాలని నేను చెప్తా ఉన్నా అందుకే కూడగొత్తుకున్న కాన్నే వెతుక్కోవాలి మీ వెంట బీఆర్ఎస్ ఉంటుంది మీ వెంట కేసీఆర్ ఉంటాడు వంద శాతం మళ్ళా తెలంగాణ విజయం సాధించాలి గులాబీ జెండా ఎగిరేయాలి అద్భుతమైన తెలంగాణను మళ్ళీ సాధించాలి ఇక బీజేపీ కదా పదకొండేళ్ళ రాజ్యం చేయబట్టి తెలంగాణకు పదకొండు రూపాయలు ఇచ్చిండ్రా వాటిదే బొబ్బా బబ్రాజమానం పజగోవిందం ప్రియాలు శూన్యాస్తాలు తప్ప ఏమి ఇయ్యలే నూట యాభై ఏడు కాలేజీలు పెడితే మెడికల్ కాలేజీలు ఒక్కటన్నా తెలంగాణకు ఇచ్చిండ్రా ఒక ప్రాజెక్ట్ కన్నా జాతీయ హోదా ఇచ్చిండ్రా కాంగ్రెస్ వాడు ఇట్లా అంటే బీజేపీ అట్లా ఏది లేదు ఇక ఉల్టా మనయే ఖమ్మంలో ఏడు మండలాలు గుంజుకున్నారు సీలేర్ ప్రాజెక్ట్ గుంజుకున్నారు నరేంద్ర మోడీ మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు తెలంగాణ వచ్చిందిరాని తెలంగాణ సంతోషపడితే తల్లిని చాపి బిడ్డను బతికిచ్చింది ఉంటాడు ఎన్నోసార్లు అంటే ఒకసారి కాదు ఈ విధంగా అది కూడా మనం ఆయనకి వచ్చేది కాదు ఈ సందర్భంలో ఒక మాట బీజేపీ అంటే నా జ్ఞాపకం వచ్చింది ఇలా కేంద్ర ప్రభుత్వం అనే ఆపరేషన్ పేరు మీద ఛత్తీస్గఢ్లో యువకులను గిరిజనులను ఊచకోత కొత్త పోతా ఉన్నారు ధర్మం కాదు వీళ్ళు ఏమవుతున్నది నక్సలైట్లు ప్రతిపాదన పెడుతున్నారు మేం ప్రభుత్వం దగ్గరకు వచ్చి చర్చలు చేయడానికి సిద్ధంగా ఉంటున్నారు నేను కోరుతా ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని బలం ఉన్నది కదా అని చంపుకుంటే ఓడు కాదు అది ప్రజాస్వామ్యం కాదు ఆపరేషన్ కగార్ వెంటనే ఆపేయండి వాళ్ళని పిలిచి ఆ నక్సలైట్లను పిలిచి డెమోక్రటిక్ స్పేస్ ఇచ్చి చర్చలు జరపండి వాళ్ళు ఏం మాట్లాడతారో చూడండి అది కూడా నల్లనా తెల్లనా దేశం ముందరికి రాని కానీ అట్లా కాదు మొత్తం ఏర్ కోస్ కోసు నరికి పారెత్తం అంటే మిలిటరీ ఉన్నది మీ దగ్గర కొడతారు కానీ ప్రజాస్వామ్యం అనిపించుకోదు ఈ మాట ఢిల్లీకి ఉత్తరం పంపిద్దామా పంపిద్దామా మీరందరు సపోర్ట్లు కొడితే తీర్మానంగా భావించి కేంద్రానికి పంపిద్దాం ఈ సందర్భంలో ఈ రజతోత్సవ వేళ నేను మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళకు సభలో లేని వాళ్లకు టీవీలో నా మాటలు వినే వాళ్లకు యావత్తు తెలంగాణ సమాజానికి బీఆర్ఎస్ గులాబీ జెండా రజతోత్సవాల శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తూ మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి మళ్ళీ బీఆర్ఎస్ తెచ్చుకుందాం బ్రహ్మాండమైన పరిపాలన అందించుకుందాం వీళ్ళు జరగొచ్చే అన్ని మళ్ళీ మంచిగా చేసుకుందాం బ్రహ్మాండంగా ముందుకు పోదాం పురోగమించుదాం ఒక అద్భుతమైన తెలంగాణ ప్రతి వ్యక్తి ముఖంలో చిరునవ్వులు చెందించే తెలంగాణ తయారు చేసుకుందామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు గవర్నమెంట్ వచ్చిన ఏడాది నరలోనే మీరు కదిలి వచ్చిందంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్టు కనబడుతూనే ఉంది ఓట్లు ఎప్పుడొత్తాయని చూస్తాను నేను ఇంకో మాట చెప్పాలి ముఖ్యమైన మాట ఏంటంటే వీళ్ళు అక్కడిక్కడ ఎందుకైనా మీరు లేచిండ్రు కోసం ఒక మాట చెప్పాలి ఏంటి ప్రభాకర్ రెడ్డి అని మా ఎమ్మెల్యే ఉంటుంది దుబ్బాక ఎమ్మెల్యే ఆయనతో ఎవరు హైదరాబాద్లో మాట్లాడితే అన్న ఇంకా మూడేళ్ళు భరించాన్న ఈ గవర్నమెంటు అని మాట్లాడింది ఆయన మాట చెప్పిండు విలేకరులు అలా చూసారా మా గవర్నమెంట్ వడగొడతాడట మేమెందుకు వడగొడతాం ప్రభావి మాకేమైనా కాల్చే గురగుల పెట్టినాయా మేమా కిరికిరి పని చెయ్యం బిడ్డ మీరే ఉండాలి ఓట్లు తీసుకున్నారు చక్కగా పనిచేయకపోతే మీ ఈపులు ప్రజలే సాధు చేస్తారు అంతే కదా మేము బడగొట్టం మీ గవర్నమెంట్ వడగొట్టాం ఎందుకంటే మీ సంగతి ఏందో మా సంగతి ఏందో ప్రజలకు పూర్తిగా అర్థం కావాలి గులాబీ సైనికులకు నాది ఒక్కటే మాట మనం ఏనాడు మనం పుట్టిందే పదవులు త్యాగం చేసి పుట్టిందే రాష్ట్ర సాధన కోసం స్వార్థం కోసం మనం పనిచేయలే మీ అందరి నాయకులను కార్యకర్తలను నేను కోరేది ఒకటే తెలంగాణ సమాజం అద్భుతంగా పురోగమించదాకా మనం పనిచేస్తూనే ఉండాలి గవర్నమెంట్లో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన ఉండాలి ప్రజలకు అండగా ఉండాలి ప్రజల సమస్యల మీద పోరాటం చేయాలి వాళ్ళకు అండదండలుగా ఉంటూ పురోగమించాలి అదే మన కర్తవ్యం అందులోనే మనకు అన్ని పదవులు వస్తాయి అది పెద్ద ఇష్యూ కాదు ఎన్ని వేల మంది మనోలు ఎంత బ్రహ్మాండంగా ముందుకొచ్చారు కాబట్టి మీరందరూ కూడా ఆ విధంగా రావాలి లాస్ట్ మాట ఈ సభ నిర్వహించినటువంటి మిత్రులు కోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి వినయభాస్కర్ గారికి సుదర్శన్ రెడ్డి గారికి రవీందర్ రావు ఎమ్మెల్సీ గారికి వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నా ఇక్కడ భూములు ఇచ్చి బ్రహ్మాండంగా ఆదరించిన ఈ ఎలకతుర్తి చుట్టుపట్ల గ్రామాల ప్రజలకు కూడా రైతులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఈ రజతోత్సవ శుభాకాంక్షలు మీ అందరికీ మరొకసారి తెలియజేస్తూ నేను మీరు సెలవు తీసుకుంటా ఉన్నా జాయి తెలంగాణ జై తెలంగాణ జై తెలంగాణ ధన్యవాదాలు ఇప్పుడు తెలంగాణ తల రాతను మార్చిన నవవసంత